హలో నమస్తే, welcome back to my channel. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను. Backyard వెజిటేబుల్స్ అయితే రెడీగా ఉన్నాయి హార్వెస్ట్కి. మరి ఏమేం కూరగాయలు రెడీగా ఉన్నాయో మరి అవన్నీ చూసేద్దామా? అలానే కోసేద్దాం కూడా మాట్లాడుకుంటూ. సో ఇది చిక్కుడుకాయలు హార్వెస్ట్. చిక్కుడుకాయలు ఇది థర్డ్ హార్వెస్ట్ అనమాట. అదిగోండి, బాగా చిక్కుడుకాయలు అయితే రెడీ అయి ఉన్నాయి. సో ఇది వచ్చేసి సెప్టెంబర్ మధ్యలో కాబట్టి వాతావరణం చక్కగా ఉంది, అనుకూలమైన వాతావరణం చిక్కుడుకాయలకి. పిందెలు ఉంటే గొయ్యకు, ఓకేనా? పెద్ద పెద్ద గొయ్యి. సో చిక్కుడుకాయలు కోయడానికి ఈరోజు నేనైతే హెల్ప్ తీసుకున్నా, మా హస్బెండ్ హెల్ప్ చేస్తున్నారు. బోల్డన్ని చిక్కుడుకాయలు అయ్యాయి అసలు. నువ్వన్నీ పైనే కవర్ చేయి, నేను కిందే కోసేనా?
ఉమ్.
కింద బోల్డన్ని ఉన్నాయి. ఓ అది చూడండి, భలే వెయిట్ అయ్యి అన్నీ కింద పడి ఉన్నాయి. ఇదిగో
అవి చిన్న పిందెలాగా ఉన్నాయి కానీ కాయలు మొత్తం చాలా లావు ఉన్నాయి.
కోసే అయితే కోసే.
తీసేస్తున్నాయి అవి.
కొంచెం ఎల్లో ఎల్లోగా ఉన్నాయనుకో.
ఉమ్.
లేత చిక్కుడుకాయలు అయితే భలే బాగుంటాయి. చిక్కుడుకాయలు దోసకాయలు మంచి కాంబినేషన్ కూర. అలా కోసేస్తున్నా అనమాట కూర్చొని.
చిక్కుడుకాయలని కోసుకున్న తర్వాత ఎక్కువగా మిగిలేస్తే, అంటే పంచినాక మిగులుతాయి కదా, మనం మరీ ఎక్కువగా ఉన్న మరీ ఎక్కువ తినబుద్ధి కాదు కాబట్టి చుట్టుపక్కల వాళ్ళకి ఇచ్చాక కూడా ఇంకా మిగిలాయి అనుకుంటే చాలామంది వీటిని ఫ్రీజర్లో పెట్టేసుకుంటారనమాట కట్ చేసి. కానీ నాకెందుకు అలా ఫ్రీజర్లో పెట్టిన కూరగాయలు అస్సలు నచ్చలేదు. నేను ఒక ఇయర్ అలానే చేశాను, ఒకటి రెండు టూ ఇయర్స్ అలాగా. సో నాకెందుకు అంత నచ్చినట్లు అనిపించలేదు, ఇంకా నేను అలా చేయటం ఆపేసాను అనమాట. చలికాలంలో ఇక్కడ కూరగాయలు అయితే భలే రేటు ఉంటాయి అసలు. చలికాలంలో రేట్లు బాగానే ఉంటాయి, ఎండాకాలంలో కూడా రేట్లు బాగానే ఉంటాయి కూరగాయలు. కానీ ఎండాకాలం కాస్త పర్లేదు దొరుకుతాయి అనిపిస్తుంది. చూస్తా చూస్తా సీజన్ అయిపోతుంది. ఈసారి హాలోవిన్ దీపావళి రెండు ఒకటే రోజు వచ్చాయి.
ఇంకా తీయాలా? పోనీ.
బీరకాయ ఏ చూపి ఒకసారి ఇక్కడ బీరకాయ ఉండని ఇంకో పింది కదా, గట్టిగా ఉందా మెత్తగా ఉందా?
గట్టిగా ఉంది.
గట్టిగా అయిందా అప్పుడే?
ఉమ్.
ఏహే
ఆ? చూసుకొని తీసుకో.
ఓకే, అయితే బీరకాయ లాస్ట్ కట్ చేద్దాం. సో యా, ఈసారి దీపావళి తర్వాత హాలోవిన్ రెండు సేమ్ టైం వచ్చాయన్నమాట. సో దీపావళియే సెలబ్రేట్ చేసుకుంటాము, హాలోవిన్ చెయ్యమనిపిస్తుంది ఇయర్. అది కూడా రెండు స్కూల్ టైం అంటే స్కూల్స్ ఉన్నాయన్నమాట, హాలిడేస్ లేవు అప్పుడు. ఈసారి దసరాకి హాలిడేస్ వచ్చున్నాయి, దసరాకైతే చక్కగా మొత్తం కోసేయి, ఏం చేస్తామా ఇట్లా ఇక్కడ కింద వేసేయి, నేను వేరే కవర్ లేకపోతే కవర్ తెస్తా ఒకటి ప్లీజ్, కవర్లో వేసేద్దాం.
ఇది కావాలా మరి ఇది? ఎండిపోయింది.
బోల్డ్ అన్ని కాయలు ఉన్నాయి. అదిగో వచ్చింది కుందేలు, అక్కడ చూడు అది భలే తిరుగుతుంది.
ఉమ్, అసలు భయమే లేదు దానికి.
అసలు చూడు భయపడతలే అస్సలు. మేమేమంటలే, ఫస్ట్ కొద్ది రోజులు ఉరికిచ్చిన, ఇప్పుడు అసలు అది భయమేస్తలే దానికి. నన్ను చూసినా కూడా ఏ పో ఉంటే ఉన్నావు నేను ఇక్కడే తిరుగుతా అన్నట్టు తిరుగుతుంది అది. ఏ ఇట్రా, మా సీసీని తీసుకొచ్చి వదిలేయాలి దాని వెనక. అవును, మన సీసీని తీసుకొచ్చి వదిలేస్తే అది ఉరికిస్తుంది అంటావా? ఉరుకుతుందా దాని ఎమ్మడి పడి వెళ్ళిపోతుందా?
తెలియదు.
ట్రై చేద్దామా?
అది పోతే కట్టుకోవడం, అదే పట్టుకోవడం కష్టమవుతుందేమో. అక్కడ ఎక్కువైతే ఇంక ఇక్కడ వేసేయి, ఇవన్నీ తర్వాత ఎత్తుతా కవర్లో. కూరగాయలలో ఏది మనకి న్యాయం చేసినా చెయ్యకపోయినా ఒక చిక్కుడుకాయ ఒకటి, దోసకాయ ఒకటి, సొరకాయ, ఇవి మాత్రం భలే వస్తాయి. చిక్కుడుకాయలు అయితే నేను అసలు విత్తనాలు దాచిపెట్టడమే మానేశాను, ఎందుకంటే ఈ అట్లనే వదిలేస్తాను చెట్లు. ఈ చిక్కుడుకాయ మొక్కల్లో ఏదో ఒక రెండు మూడు కాయలైనా సరే అలా పడిపోతాయి అన్నమాట గింజలు. సో అలా పడి మొలకలు వచ్చినవే ఈసారి మాత్రం ఈ చెట్లు అలానే. నేను విత్తనాలు వేసి నిన్న కొన్ని కోసాను, ఇవాళ కొన్ని కోసాను, అన్నీ కలిపి ఒకటే వీడియోలో అప్లోడ్ చేస్తాను. నేను కూర్చొని కోస్తున్నా, మా ఆయన ఏమో నిల్చొని కోస్తున్నారు. పైన అన్నీ ఆయన కోస్తున్నారు, కింద అన్నీ నేను కవర్ చేస్తున్నా. ఓకే, లాస్ట్ లాస్ట్ కాదు, లాస్ట్ ఇయర్ అనుకుంటా, మా కమ్యూనిటీలో ఒక తెలిసిన, అంటే నెక్స్ట్ గల్లీలో ఉంటారు ఆవిడ, వాళ్ళ ఇంట్లో కూరగాయలు వేసుకున్నారంట. సొరకాయ పండితే మరీ తీసుకొచ్చి ఇచ్చింది తను. నైబర్హుడ్లో అదొకటి ఉంటుంది, బాగా మనకి తెలుసుంటే మాత్రం కూరగాయలు ఏమైనా ఉంటే కావాలని అడుగుతారు, మంచిగా అనిపిస్తుంది. అలాగా మన దగ్గర కూడా ఎక్కువగా ఉంటే మనం ఇస్తూ ఉంటాం వేరే వాళ్ళకి. నేను విన్నది ఏంటంటే మా పక్కనే ఒక నైబర్హుడ్ ఉంది, దాంట్లో ఈ ఆర్గానిక్ అయితే ఎంత కాస్ట్లీ అంటే వాళ్ళు ఇంకా చెట్లకు వచ్చినవన్నీ పెట్టేసి అమ్ముతూ ఉంటారంట. నాకు ఎంత ఆశ్చర్యం అంటే, ఆశ్చర్యం ఎందుకంటే అమ్మినందుకు కాదు, దాని ప్రైజెస్ విని నాకు ఓ వావ్ అనిపించింది అనమాట. అంత రేట్లు పెట్టేసి.
ఇంకా చిన్నగానే ఉన్నాయి పైన అయితే. పైన అయితే ఇంకా చిన్నగానే ఉన్నాయి.
చిన్నగా ఉన్నాయి వదిలేసే, మరి కింద కోసేద్దాం. నువ్వు అటు సైడ్కి చూసినావా?
ఉమ్.
మరి ఇక్కడ కోస్తావా? కింద చాలా ఉన్నాయి, బోల్డ్ అన్ని ఉన్నాయి కాయలు.
కింద కూడా అన్ని చిన్నగానే ఉన్నాయి కదా.
అదిగో ఇక్కడ చూడు, అదిగో ఇక్కడ ఇక్కడ అన్ని అగో అక్కడ చూడు. చిన్నగా ఉన్నాయి మాత్రం కొయ్యకు, మళ్ళీ ఇంకోసారికి వచ్చేస్తాయి మనకి.
అంతే, ఇప్పుడు ఇవి చాలు.
ఇట్లనే వదిలేస్తే గట్టిగా అయిపోతాయి, దేనికి పనికి రావన్నమాట. అది చెప్తున్నా, కోసేసి వాడినంత వాడి వేరే వాళ్ళకి ఎవరికైనా ఇచ్చేద్దాం. సో మొత్తానికైతే ఇన్ని చిక్కుడుకాయలు అయ్యాయి అన్నమాట.
ఇంచుమించు ఈజీగా ఎంత లేదన్నా ఇప్పుడు ఒక మూడు కిలోలు, మూడు నుంచి మూడున్నర కిలోల చిక్కుడుకాయలు అయితే వచ్చేసాయి, దాంట్లో డౌట్ లేదు. సో ఇంక కిందకి ఉన్నాయి చూడండి. ఈ ఈ చిక్కుడుకాయలు అయితే ఆర్గానిక్ చిక్కుడుకాయలు. వన్ ఎల్బి వచ్చేసి సిక్స్ డాలర్స్ సెవెన్ డాలర్స్ అలా ఉంటుందన్నమాట. సో మన ఇంట్లో ఇప్పుడు ఎన్ని చిక్కుడుకాయలు ఉన్నాయి. నేను పంచినాక కూడా అంటే మనకంటూ కొంచెం పెట్టుకొని వేరే వాళ్ళకి ఇచ్చేస్తాం కదా. సో ఇవేంటంటే ఇప్పుడు సీజన్ కాబట్టి తిని తిని ఇంకా మొహం కొట్టేస్తాయి అన్నమాట, అలా ఉంటుంది. సో ఇవి చిక్కుడుకాయలు, అలానే బీరకాయలు కూడా రెడీ అయిపోయాయి, కోసేద్దాము. ఇవన్నీ కవర్లేసేనా?
బెండకాయలు నేను మర్చిపోకాదు దాంట్లో.
ఇప్పుడు బెండకాయలు కూడా కోసాం, కొన్ని బెండకాయలు అయ్యాయి. ఒక నిమిషం ఆగు, ఈ బెండకాయలు ఫస్ట్ తీసి బెండకాయలు వేరే దాంట్లో వేసి.
మెంతికూర లేదు కదా.
మెంతికూర తీసుకొద్దాం. మెంతికూర, ఇది దోసకాయ, టమాటో, చిక్కుడుకాయ.
ఈ ఈ మెంతికూర ఇది కలిపి చేసినాం అంటే రెండు మూడు రోజులైనా తినవచ్చు.
<laughs> నువ్వే తింటావయ్యా, అంత
అంటే వారంలో. మా రోటీతోటి తింటే మాత్రం ఎగిరిపోతాయి.
ఎగిరిపోతుంది కానీ అంత నచ్చదు.
అంటే వారంలో మూడు రోజులు అంతే.
<laughs> మూడు రోజులు ఏ తింటావా నువ్వు? దాంట్లో వేసి మిగతా Gongura ఒకటి కొయ్యాలి, అది బాగా ముదిరినట్టు అయింది. పద Gongura కూడా ఇవి దాంట్లో వేసేస్తావా? ఇట్లా పెట్టా నేను దీంట్లో Gongura వేసేసా.
పెట్టేసి
నా చేతిలో మొయ్యలేకపోయినా ఇంత ఎంత అయిందంట? ఒక మూడున్నర నాలుగు కేజీలు అయిందా?
ఐదు కిలోలు ఈజీగా ఉంటుంది.
అదే. ఓ సరే, Gongura కూడా కోసేసుకొని పోదాం. అంత చీమలు పుట్టలు పుట్టలు పెట్టింది ఎక్కడ చూసినా.
సీజన్ కదా, ఫాస్ట్ తినాలి అవి, ఇంకా పోతాయి బయట.
ఓకే,
ఇదంతా వెళ్ళిపోవాలి.
నేను కోసేస్తాను.
ఈ చెట్టుకున్న Gongura కొయ్యడము, తర్వాత షాప్లో కాడలకు ఉంటాయి కదా, సేమ్ ఇంచుమించు ఒకటేలా అనిపిస్తుంది. ఇది నేను విత్తనాలు కాకుండా మీకు ఎన్నోసార్లు మెన్షన్ చేసే ఉంటాను, విత్తనాలతో నాటింది కాదు ఇది, కాడలు తీసుకొచ్చి నాటాను అనమాట. నా వీడియోస్లో ఉంటుంది చూస్తే మీరు. ఇది ఎంత కోస్తే అంత త్వరగా పెరుగుతుందండి. మీరు చెట్టుకు వదిలేస్తే ఇది ముదురవుతుంది. ఒకటి నేను గమనించింది ఏంటంటే, మీరు ఎంత ఆకులు కోస్తూ ఉంటే చకచక ఇది అంత త్వరగా పెరుగుతుంది. అదేంటో తెలియదు, షాప్లో ఒక విపరీతంగా ఉంటుంది. అసలు చెట్టుకుంటే చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో, అసలు ఎంత పెద్ద ఆకైనా భలే బాగుంది చూడ్డానికి. ఇగో ఇంత ఇప్పుడు నేను ఏదైతే కోసిన్నో ఇంత Gongura ఇప్పుడు సీజన్ కాబట్టి one L B two ninety nine అనమాట. Two ninety nine, sometimes three dollars అలా ఉంటుంది. అదే అన్ సీజన్లో gongura six dollars, seven dollars అలా ఉంటుంది. అంతే, చకచక కోసేసాను, చాలండి మా ఫ్యామిలీకి సరిపోతుంది ఇది అనమాట. ఇప్పటికి ఇది ఒక సిక్స్త్ సెవెంత్ హార్వెస్ట్ అనమాట. ప్రతి పదిహేను రోజులకి చక్కగా వచ్చేస్తుంది Gongura అయితే. షాపులో తీసుకొచ్చిన Gongura గిల్లాలంటే బద్ధకం అనిపిస్తుంది. ఇంట్లో ఇలా చెట్టు పైన Gongura గిల్లాలి అంటే తెగ హుషారు వచ్చేస్తుంది నాకైతే. రేపు మా ఇంట్లో Gongura పప్పు, చిక్కుడుకాయ, టమాటో, దోసకాయ మూడు కలిపి కూర చేస్తా. దోసకాయలు కూడా మన ఇంట్లోయే అనమాట, మన చెట్టుకు వచ్చినాయి. దోసకాయలు అయితే ఇంకా సీజన్ అయిపోయింది, ఇంకా రావు. ఎప్పుడు చలి వస్తుందో తెలీదు, హఠాత్తున చలి వచ్చేసిందంటే పోతుంది అనమాట. చూసారా ఇంత Gongura ఆకొచ్చేసింది అసలు, అది కూడా ఫ్రెష్ ఫ్రెష్ Gongura. ఇప్పుడు ఇంట్లోకి వెళ్ళి పంచుడు కార్యక్రమం మొదలు పెట్టాలి. ఇది మన ఇంట్లో ఉన్న ఒక నాలుగు చెట్లకి ఐదు ఐదు మొక్కలకు వచ్చిన Gongura. సో ఇవి ఈరోజు కబుర్లు అనమాట. మరికొన్ని విశేషాలతో మరొక వీడియోలో కలుసుకుందాం. Thank you for watching.